అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. నా పేరు హరినాథ్ రెడ్డి. నేను రామనగర్ ఎయిటీ ఫీట్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో ఏడు దేవాలయములు కట్టిన మొత్తం ఒకటి అయ్యప్ప దేవాలయం, గణపతి దేవాలయం, శివాలయం, కనకదుర్గ they Kanakadurga Devi temple, Subrahmanya Swamy temple, Malikaputra Devi, నవ- నవగ్రహాల దే- మొత్తం ఏ- ఏడు టెంపుల్లో కూడా చాలా అద్భుతంగా ఆనందంగా ఉన్నాయి. మీకు మా క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. కింద ఆ, పూజా మందిరము ఉంది. ఈ ఈ సీజన్లో భక్తులందరికీ కూడా నిత్యము అన్నదానం ఉంటుంది. అది డిసెంబరు ఆ, పది వరకు జరుపుతాము. అందులో భాగంగా ఇప్పుడు నూతన విగ్రహ ప్రతిష్ట ఇరవై
ఇరవై ఆరు నవంబర్.
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు నవంబర్ నూతన విగ్రహ ప్రతిష్ట చేస్తున్నాము.
ఆరు నవంబర్.
ఈవెన్ లాస్ట్ సోమవారం నాడు, కార్తీక సోమవారం నాడు శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాము. భక్తులందరూ పాల్గొని ఈ మా దేవాలయాన్ని దర్శించి స్వామిని పూజ చేసి మీరు జీ జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని స్వామి పొందుతారని భగవంతుని కోరుకుంటూ భక్తులందరికీ ఆహ్వానము. ఇప్పుడు ఈ ఆలయ కమిటీకి హరినాథ్ రెడ్డి గారు, నేను ప్రెసిడెంట్, నేనే ప్రెసిడెంటు. సూర్యనారాయణ గారు, ఎల్ఐసి సూర్యనారాయణ గారు సెక్రటరీగా ఉన్నారు. మా శ్రీనివాసులు మొత్తం చూసుకుంటూ ఆయన ప్రెసిడెంట్ బాధ్యతలు కూడా చూసుకుంటూ టెంపుల్ డెవలప్ చేస్తున్నాడు. ఆయనకు హృదయపూర్వక ధన్యవాదములు. భగవంతుడు ఆయన నిండుగా మెండుగా ఆశీర్వదిస్తాడని భ- భగవంతుని కోరుకుంటున్నాము.